హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు ragisangati చేస్తాను అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో చాలాసార్లు చూపించినా కూడా మళ్ళీ మళ్ళీ కమెంట్లు వచ్చాయి. సర్లే ఎట్టా చేస్తాను కదా బెన్నే చూపిద్దామని చేస్తాను అనమాట. ఎప్పుడైనా కూడా మనము ఎన్ని బియ్యం తీసుకుంటే, ఇప్పుడు ఒక కప్పు బియ్యం తీసుకున్నామంటే 6 కప్పులు నీళ్లు పడతాయి. మామూలుగా అయితే ragisangati కోసము ఒక కప్పు బియ్యం తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు రాగి పిండి తీసుకుంటా నేనైతే. కొంతమంది ఏంటంటే ఇప్పుడు 3 కప్పులు రాగి పిండి అనుకోండి, ఒక కప్పు బియ్యము, అట్లా రకరకాలు చేస్తారు. నేనైతే కనుక 1:1, ఎన్ని బియ్యం తీసుకుంటే అంత రాగి పిండి తీసుకుంటాము. అట్లే ఒక కప్పు బియ్యం తీసుకుంటే 6 కప్పులు నీళ్లు పడతాయి. ఒక్కొక్కసారి నానబెట్టినామంటే 2 తక్కువ కూడా పడచ్చు. ఒకవేళ తక్కువ వచ్చినాయి అంటే మళ్ళీ కాంచుకొని కూడా పోసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను 1.5 కప్పు బియ్యం తీసుకున్నా కాబట్టి ఇప్పుడు దాదాపు 9 కప్పుల మీద నీళ్లు పడతాయి దీంట్లో. ఇంకా ఇదండి బియ్యం బాగా కడిగి ఒక 9 కప్పులు ఎసురు తీసుకున్నాను అనమాట. 1.5 కప్పు బియ్యం పోసినానని చెప్పినా కదా, దానికోసము అట్నే రొంత ఉప్పు కూడా వేస్తాము. కొంతమంది అడిగినారు, ఏందక్క మీరు సంగట్లో ఉప్పు వేసుకుంటారా అని. మేము బువ్వలో కూడా ఉప్పు వేసుకుంటామండి. ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క మాదిరి చేస్తారు కదా. మేమైతే బువ్వలో ఉప్పు వేస్తాం, సంగట్లో ఉప్పు వేస్తాం. కాకపోతే ఈ మధ్య బువ్వలో ఉప్పు వేయడం మానేసినాలేండి, ఎందుకంటే ఉప్పు అంత ఎక్కువ తినడం మంచిది కాదు కదా అంటున్నారు కాబట్టి. ఏదన్నా మసాలన్నం అట్లా వేసే చేచ్చా కానీ తెల్ల బువ్వ అట్లా ఏమన్నా చేచ్చే చేయను అనమాట. నేనేంటంటే ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో చేసాను, మామూలుగా కూడా ఉడకబెట్టుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో అయితే బెన్నె అయిపోతుంది, అట్నే మెత్తగా ఉడుకుతుంది అనేసి దీంట్లో ఉడకబెడతాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఒక 2 విజిల్లు అయితే సరిపోతాయి మన ఇండియాలో. ఈడ ఈ పొయ్యిల మీద 2 విజిల్లు సరిపోవు, 2 ఎక్కువే రావాలన్నమాట. ఒక అర్ధ గంట అట్లా మెత్తగా ఉడకబెట్టి చూసుకొని ఉడకబెడతాను అనమాట. అందాజు నాకు తెలుసు. మన ఇండియాలో అయితే 2 విజిల్లు అయితే సరిపోతాయి, ఇంకా అంతే, అంతకు మించి ఎక్కువ 2 విజిల్లకే బాగా మెత్తగా ఉడికిపోతుంది. మహా అయితే ఒక 3 విజిల్లు అంతే. ఒక పక్క అది అవుతూ ఉంటుంది. అంతలోపు కొయిటాకు ఆల్రెడీ షార్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, ఈ కొయిటాకు ఫ్రెష్గా దొరికిందని ఈరోజు తీసుకొని వచ్చిన. koyitaku talimpu చేస్తాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ koyitaku talimpu. koyitaku talimpu ఏంటంటే ఇట్లా ఒలుచుకున్నామంటే అయ్యో ఇట్లా నారలు ఉంటాయి కదా, ఆ నారలు పోతాయి అన్నమాట. కట్ చేసే అవి రావు నాకు, ఏమో నేను ఎప్పుడు చేసినా కూడా ఇట్లే కట్ చేసుకొని ఇట్లా తుంచుకొని చేసుకుంటా గబగబా. కొంతమంది కట్ చేస్తారు కదా, ఇట్లా మొత్తం తరిగినట్టు కట్ చేసి చేస్తారు. ఈ నారలు పోవాలంటే ఇట్లా తుంచినామంటే కొంత లేట్ అవుతుంది, కానీ కురాకు బాగుంటుంది. అబ్బా ఫస్ట్ టైం ఇంత లేతగా దొరికింది. కాడలు కూడా బాగా లేతగా ఉన్నాయి, అందుకే కాడలు కూడా వేస్తానా. కాడలు ఇంకా లేతగా ఉన్నాయి అనుకోండి ఉడికిపోతాయి, ముదురు కాడలు అయితే నార నార ఉంటాయి, తినబుద్ధి కాదు. ఈరోజు కాడలు కూడా మెత్తగా ఉన్నాయి, అందుకే koyitaku talimpu సంగటి తిని చాలా రోజులైంది. ఇండియాలో ఉన్నప్పుడు తిన్నాము, లాస్ట్ ఇయర్ దొరికింది కానీ అప్పుడు సంగటి చేయలేదు. ఈడ ఏంటంటే ఇప్పుడు ఎండల కాలం అనమాట, ఇంకా అంతే, ఇంక అయిపోయింది ఈ నెలతో ఎండల కాలం అయిపోయింది ఆగస్టుతో. ఇంకా పిల్లల బళ్ళు కూడా తెరుచరు ఇంకొక వారానికి, వారం కాదులేండి 2 వారాలకి పిల్లలకు బళ్ళు కూడా తెరుచరు. ఈడ ఎండల కాలము మన ఊరికంటే కూడా ఒక నెల 2 నెలలు ఆలస్యం వస్తుంది. జూలై ఆగస్టు బాగా ఎండల కాలం ఈడ. సో ఆ కాలము ఈ కొయిటాకు దొరుకుతుంది మాకు. ఈ చలికాలం నేను ఎక్కువ చూడలేదు, ఎండల కాలమే చూసినా, లాస్ట్ సంవత్సరం చూసినా, మళ్ళీ ఇప్పుడు. చాలా బాగుంటుంది koyitaku talimpu. అట్నే కొయిటాకు పప్పు కూడా చాలా బాగుంటుంది. మా ఊర్లో కొయిటాకు కట్ట 10 రూపాయలు. ఎంత మంచిగా లాస్ట్ టైం ఇండియాకి వచ్చినప్పుడు అయితే 10 రూపాయలు ఉండేది కట్ట అంతే. రోజు దినం మార్చి దినం, దినం మార్చి దినం వండుకుంటాను నేను కొయిటాకు. ఈడికి వచ్చిన తర్వాత అంతే, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి, ఏం చేయలేము. సంగట్లేకి బాగుంటుంది తాలింపు. శనక్కాయల కారం దంచుదాం అనుకుంటాను. శనక్కాయల కారం దంచి koyitaku talimpu చేసి ఉడుకుడుకు ragisangati. మా సార్ గారు, మా ఆయన ఇంట్లో ఉన్నాడు ఈరోజు, అందుకే సంగటి చేస్తాను. ఎందుకంటే ఇది చేసి పక్కన పెట్టామనుకో మనుషులు వచ్చాక చల్లగా పోతే తినబుద్ధి కాదు. అందరు ఇంట్లో ఉన్నప్పుడు చేసుకుంటే ఉడుకుడుగ్గా తినచ్చు. ఈరోజు ఇంట్లో ఉన్నాడు కాబట్టి సంగటి చేస్తాను. బెనబెనే వాళ్ళు వచ్చేలోపు వంట చేయాలా. వాడు ఇంట్లో కొంచెం అల్లరి చేస్తానాడని బయటికి తీసుకుపోయిండు ఆడిపించుకోనికి. ఇంకా అందుకోసమే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. సర్లేండి, నేను చాలాసేపు మాట్లాడడం ఎందుకు. చాలామంది అడుగుతున్నారు ఏమక్క డైలీ వ్లాగులు షేర్ చేసుకోవచ్చు కదా అని. ఏం లేదండి, కొంచెం బిజీగా ఉండాము, దానికోసమే. ఇంకా కంటెంట్ కూడా కొంచెం మంచిగా ఇంకొంచెం బాగా డెవలప్ చేయాలా అనుకుంటున్నాము. ఎందుకంటే లాంగ్ వీడియోలకి ఎక్కువ వ్యూస్ రావట్లేదు కదా, అంత మంచిగా ఎంటర్టైన్ అయ్యే కంటెంట్ ఏం పెట్టట్లేదు. మేబీ అందువల్లేనేమో, లేకపోతే యూట్యూబ్ సజెస్ట్ చేయలేదో మొత్తానికి నాకు తెలియదు. కానీ అందుకోసమే కొంచెం హార్డ్ వర్క్ చేయాలి. అట్లే యూట్యూబ్లో కూడా కొంచెం ఫ్యామిలీ దగ్గరకు వస్తుంది 1 lakh. కొంచెం గబగబా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే 1 lakh celebrations చేసుకోవచ్చు మనము. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తాను దానికోసం. ఆల్రెడీ ఇప్పుడు 94,000 ఏమో ఉన్నట్టుండరు, ఇంకొక 6,000 వచ్చినారంటే 1,00,000 అవుతారు. కొంచెం కంటెంట్ కూడా కామెడీ కంటెంట్ కానీ కొంచెం కామెడీ టైపు ట్రై చేద్దాం అనుకుంటున్నాము. కొంచెం స్క్రిప్టెడ్ కంటెంట్ అయినా కూడా కొంచెం ఎంటర్టైనింగ్గా ఉంటుంది కదా. అబ్బా భలే లేతగా ఉంది అసలు, ఇట్లా తుంచితే నీళ్ళు వచ్చాయి. అంత నీళ్ళు వచ్చాయి అంటే మంచి లేత ఆకని అర్థం. చాలా రుచిగా ఉంటుంది కురాకైతే. మీ ఊర్లో ఏమంటారు దీన్ని? మా ఊర్లో అయితే మేము కొయిటాకే అంటాం దీన్ని, నాకు అదే తెలుసు. ఈడికి వచ్చినాక ఒక అక్క తోటకూర తోటకూర అంటుంటే తోటకూర ఏంది అసలు అనుకున్నా, అప్పుడు తెలుసు నాకు దీని పేరు తోటకూర అని. అంతవరకు నాకు దీని పేరు కోయిటాకే తెలుసు. రొంత పిరమే ఉంటుంది. ఇప్పుడు టమాటకాయలు అట్లా అనుకోండి, ఎల్బి ఒక్కొక్కసారి ఒక్కొక్క లెక్క ఉంటాయి. ఇప్పుడైతే ఈ పొద్దు అయితే ఎల్బి 1.6 ఉంది, $1.5 ఉంది అటు ఇటు. ఈ కొయిటాకు చూడండి $6 ఉంది. మన ఊర్లో రివర్స్ ఉంటుంది కదా, ఇప్పుడు మనకు టమాటకాయలు అయితే కాలాన్ని బట్టి ఉంటుందిలేండి. ఎందుకంటే ఇది యా నుంచో వస్తుంది అనుకుంటా, ఇక్కడ పండని ఆకు కాబట్టి ఇంకా ఇంపోర్ట్ చేసుకునే ఛార్జీలు అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా అన్నీ మనతోనే కదా తీసుకుంటారు. It's okay, మనం ఏం రోజు తినం కదా, దొరికేటప్పుడు తెచ్చుకోవాలి ఒక కట్ట.
సర్లేండి ఫ్రెండ్స్, మళ్ళా రెసిపీలో కలుద్దాము. ఇంకా ఎక్కువసేపు మాట్లాడుతుంటే ఏదో సోది చెప్పినట్టుంటుంది. సంగటి చూడండి మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు రాయిపిండి వేసుకోవాలన్నమాట మనము. ఇప్పుడు 1.5 కప్పు రాయిపిండి వేయచ్చా, ఒకటికొకటి 1.5 కప్పు రాయిపిండి. ఏంటంటే రేపు పొద్దున్నీడి సర్దిబోకు కూడా ఇదే. సంగటి చేసినప్పుడు కొంచెం ఎక్కువ వేచ్చా, ఏంటంటే పొద్దున్నే నీళ్ళల్లో పెట్టుకొని తిన్నామంటే చల్లగా ఉంటుంది కడుపులో. ఇప్పుడు రాయిపిండి వేసినాం కదా, ఇది ఉడుకుతుంది. ఒక్క రోజుసేపు ఒక 2 నిమిషాలు ఉడకబెట్టినామంటే మొత్తం రాయిపిండి అంతా ఉడికిపోద్ది. ఒక 5 నిమిషాలు అట్లా లో ఫ్లేమ్లో పెట్టి రాయిపిండిని వదిలేసినామంటే ఆవిరికి ఆ రాయిపిండి అంతా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మొత్తం బాగా అంతా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసినామంటే రాయిపిండి ఇంకా మంచిగా ఉడికిపోద్ది. ఇందండి సంగటి బాగా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా తినేటప్పుడు ముద్దలు చేసుకొని తినొచ్చు. ఇందండి కొయిటాకు ఒలుచుకుని, ఇంకా కొయిటాకు ఒలిచిన తర్వాత బాగా 2-3 మాటలు నీళ్ళల్లో కడిగి ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకోవాలి. మామూలుగా అయితే కొంతమంది నీళ్ళల్లో ఉడకబెట్టి వడబోసి చేస్తారు కదా, నేను నీళ్లు వడబోయాను. ఇంకా వడబోసినామంటే ఇంకా మొత్తం అంతా నీళ్ళల్లోనే పోతుంది కాబట్టి అట్లా కాకోకుండా జస్ట్ ఒక్క సుక్క నీళ్ళు పోసినామంటే ఆల్రెడీ కడిగినాం కాబట్టి ఆకు వాటర్ అంతా ఉంటుంది. అట్లే లేత ఆకు కాబట్టి బెన్నె ఉడికిపోతుంది. ఒక్క రోజు నీళ్ళు పోసినామంటే అడుగంటకోకుండా ఉంటుంది. ఇంకా ఇప్పుడు మూత పెట్టినామంటే బెన్నె ఉడికిపోతుంది లేత ఆకు కాబట్టి. మామూలుగా కొంతమంది దీంట్లో ఒకరోజు ఉప్పు కూడా వేస్తారు, నేను ఇంకా ఇప్పుడు వెయ్యను, పప్పుల పొడిలో వేచ్చా అంతే అనమాట. కొంచెం ఉడకబెడితే గట్టిగా ఒక 10 నిమిషాల్లో మెత్తగా ఉడికిపోద్ది. ఇందో మూత పెట్టినామంటే ఒక మామూలుగా ఇంకా లేతాకైతే ఇంకా బెన్నె ఉడుకుతుంది. దీంట్లో ఒకరో కాడలు అవి ఉన్నాయి కాబట్టి 10 నిమిషాలు అంతే. ఇంకా నీళ్ళు గిళ్ళు వడబోసేది ఏం ఉండదు. ఇందండి కొయటాకు కూడా సగం ఉడికిపోయింది. ఒకసారి అట్లా కలిపినామంటే ఆ ఉండే నీళ్ళు ఇంకా సరిపోతాయి. సగం ఉడికింది కాబట్టి ఇంకా మూత పెట్టను. మూత పెట్టుకోకుండా ఉడకబెట్టినానంటే ఆ నీళ్ళన్నీ ఎగిరిపోతాయి నీళ్ళు లేకోకుండా. పప్పుల పొడి కోసం తెల్లపప్పులు 2 తీసుకొని కొన్ని తెల్లపప్పులు ఒక పెద్ద పిరికెడు తెల్లపప్పులు తీసుకున్నామంటే ఒక 10 తెల్లవాయలు వేసుకోవాలి. అట్నే రుచికి తగినంత ఉప్పు, కారం 2 టీ స్పూన్లు వేసాను కారము, ఎందుకంటే కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఆకు అంతా సప్పగా ఉంటుంది కాబట్టి పప్పుల పొడి అంత కారం వేసుకోవాలి. అదే తర్వాత ఒట్టి కొబ్బరి ఒక పిరికెడు వేసుకోవాలి. కొబ్బరి పొడి కంటే కొబ్బరే బాగుంటుంది. కొబ్బరి పొడి అంతా తీసి పిప్పిలాగా ఉంటుంది కదా, అంత రుచి ఉండదు. సో ఒట్టి కొబ్బరి వేసుకొని ఇంకా దీన్ని మెత్తగా పొడి కొట్టుకోవడమే. ఇదండి ఇట్లా మొత్తం మెత్తగా పౌడర్ కొట్టుకోవడమే. పప్పుల పొడి రెడీ. దీంట్లో 2 ఆవాలు, కొంత జీలకర్ర, కొన్ని శనగవేళ్ళు, కరివేపాకు కొంచెం అట్లా ఫ్రై చేసేసి తిరుమాత వేగనియ్యాలి.
ఇందోండి కొయిటాకు ఉడికిపోయింది. ఒకవేళ రోని నీళ్ళు అట్లా ఉన్నాయంటే వంపేయచ్చు, లేదంటే అట్లే ఎగరబెట్టచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది అయితే ఈ నీళ్ళు కూడా ఒత్తేచ్చరు, నేను ఒత్తేయలేదు. మనము పెనంలో వేసి కొద్దిసేపు పెంచినామంటే ఆ నీళ్ళు కూడా ఎగిరిపోతాయి. కోయిటాకు రోంతుంది, కాడలు దండికి కనపచ్చాయి చూడండి. ఎందుకంటే అండి తిరుమాత ఏగింది కదా, ఇప్పుడు ఇంకా ఆకు వేయడమే దీంట్లో కొయిటాకు వేసి ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఇట్లా వేయించినాం అనుకోండి, కొంచెం వాటర్ అంతా పోతుంది. మీ కారానికి తగినంత మీ రుచికి తగినంత ఇంకా పప్పుల పొడి వేసుకోవడమే. సంగట్లేకైతే పప్పుల పొడి వేసుకుంటే బాగుంటుంది. అదే బువ్వలేకి తాలింపు చేసుకున్నామంటే తెల్లవాయి పొడి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు సంగట్లేకి కాబట్టి పప్పుల పొడి వేసిన. కొయిటాకు ఒట్టొట్టి తయారైపోయింది. koyitaku talimpu చూచని నోరు ఊరిపోతుంది, రుచి ఎట్టుంటుందో చూడాలి. అంతే, ఇంకా దింపేసుకోవడమే. ఇప్పుడు శనక్కాయల కారానికి, శనక్కాయల కారం రకరకాలు చేస్తారనమాట. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే పచ్చిమిరపకాయలతో చేసేది, మాకు ఇట్లనే ఇష్టం కాబట్టి ఒట్టి మిరపకాయలతో చేసేది బోలేకి బాగుంటుంది, సంగట్లేకి పచ్చిమిరపకాయలతో చేసేది ఇంకా బాగుంటుందని నా ఫీలింగు. ఎవరి టేస్ట్ వాళ్ళదిలేండి. ఇప్పుడు ఇది అంత ఉడికినాక మళ్ళీ టొమాటోలు వేస్తాం. ఇందండి దీంట్లో ఒకరో పసుపు ఉప్పు వేసి ఒక రోజు ఇసి పెట్టినామంటే అది ఉడుకుతుంది అనమాట. ఎర్రగడ్డలు సగం ఉడికిన తర్వాత ఒక చిన్న సైజు టొమాటోలు 2 తీసుకున్నాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసిన అందుకే అట్లా అయినాయిలేండి. జస్ట్ ఇంకా టొమాటోలు ఉడికిన తర్వాత ఒక్కరోజు చింతపండు వేయాలి. టొమాటోలు ఉడికినాయి కదా, ఒక్క 2 నిమిషాల ముందు ఇట్లా ఒక్కరోజు చింతపండు వేసుకొని అట్లా రొంచేపు ఉంటే అది సాఫ్ట్ అయిపోద్ది. ఒక్క నిమిషానికి ఆ చింతపండు సాఫ్ట్ అయిపోద్ది, మెత్తగా అయిపోద్ది. అంతే. దాన్ని ఇంకా కొంచెం చల్లారినాక పచ్చడి కొట్టుకోవాలి. ఒక పిరికెడు శనక్కాయలు వేయించి పొట్టు తీసి పెట్టుకున్నా, దాంట్లో వేసి దాంట్లో ఒకరో ఉప్పు వేసి ఫస్ట్ ఇది కొట్టి మళ్ళీ ఎర్రగడ్డలో వేయాలి. ఇందో ఇప్పుడు మెత్తగా పొడి కొట్టినాం కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయ, టొమాటోకాయ, ఎర్రగడ్డ అన్నీ వేసి పల్స్ మోడ్లో కొట్టినామంటే పచ్చడి రెడీ అయిపోద్ది. శనక్కాయల కారం రెడీ అయిపోయింది. koyitaku talimpu రెడీ, శనక్కాయల కారం రెడీ. ఇంకా తినడమే ఆలస్యం. ragisangati, ఉడుకుడుకు శనక్కాయల కారం. ఇంకా ఎవరికైనా ఇష్టం ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు.
నాకైతే నెయ్యితో ప్రస్తుతానికి తినాలని లేదు, కారం కారంగా తినాలని ఉంది, అందుకే ఇట్లా తింటాను అనమాట. అబ్బా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఉడుకుడుకు ragisangati తింటా ఉంటే ఇంకా ఇంకా తినబుద్ధి అవుతుంది, అంత బాగుంది. మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.